నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ సుధా చెప్పడం జరిగింది. మరి మన అందరం కూడా ఆలోచించాల్సిన సమయం వచ్చింది. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు ఇంతటి గొప్ప ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ ఏదన్నా ఉంది, ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే మనం గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఒక్కసారి ఆలోచిస్తే మన జగనన్న తీసుకున్న ఇటువంటి నిర్ణయం, ఇటువంటి గౌరవం మనకి ఎప్పుడు కూడా రాలేదు. ఈరోజు ప్రతి సామాజిక వర్గంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపేందుకు జగనన్న ప్రతి కులంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా రాజకీయంగా వాళ్ళకి రాజకీయ అధికారాన్ని ఇస్తూ వెళ్ళారు. ముఖ్యంగా ప్రతి కులంలో కూడా కులంలో ఉన్న వారికి మన వాళ్ళు ఎవరైనా అధికారంలో ఉంటే బాగుంటుంది అని ఆశిస్తాం. ఆ కలను నెరవేర్చి ప్రతి ఒక్కరికి కూడా ఆ ఆత్మవిశ్వాసాన్ని నింపిన ఘనత మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్తుంది. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే గతంలో ఎటు ఎప్పుడు లేని విధంగా ఈ రోజు పరిపాలనని అందిస్తున్నారు. సచివాలయ వ్యవస్థని తీసుకుని వచ్చి వెళ్లకుండా ఇంటి దగ్గరికే ప్రతి ఒక్కటి అందిస్తున్నారు. మరి ముఖ్యంగా ప్రతి పిల్లవాడికి ఒక నాణ్యమైన విద్యని అందించాలని ఇంగ్లీష్ మీడియం వ్యవస్థని తీసుకుని వచ్చి డిజిటల్ ఎంతో సూక్ష్మంగా ఆలోచిస్తూ ప్రతి విషయాన్ని ప్రతి పరిపాలనని అందిస్తూ ముందుకు వెళ్తున్నారు. మరి విద్య వైద్య వ్యవస్థలో ఎన్నో మార్పులు తీసుకుని వచ్చారు. మన జగనన్న ఏదైతే ఆరోగ్యశ్రీ తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ఆరోగ్యశ్రీని ఇంకా దాన్ని చక్కగా ఎన్నో వైద్య ఎన్నో సౌకర్యాలను దాంట్లో యాడ్ చేస్తూ దాన్ని కల్పిస్తూ మనందరికీ మరీ దాన్ని తీసుకుని రావడం జరిగింది. మహిళల్ని చూస్తే మహిళలను ఎప్పుడైతే ఆర్థికంగా బలోపేతం అవుతే వాళ్ళకి ఆ స్వేచ్ఛ వస్తుంది అని ప్రతి మహిళ గురించి ఆలోచిస్తూ ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని మహిళలకే వారి అకౌంట్లో వేయడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వాలు చేసేవాళ్ళు ఈ రోజు పారదర్శక మధ్యవర్తులు లేకుండా పారదర్శక ప్రతి కులంలో చేనే ఆరోగ్య పరిస్థితిని అందరికీ వివరిస్తూ పరిపాలన అందించారు. దేశంలో ఎక్కడ చూసుకున్నా కూడా చక్కగా దాన్ని వివరించి ఒక ముఖ్యమంత్రి ప్రజలకు ఏ విధంగా ధైర్యాన్ని ఇవ్వాలి, ఒక మంచి పరిపాలన ఇవ్వాలో అవన్నీ కూడా అందిస్తూ మనకు ఒక చక్కటి పరిపాలన అందించిన జై వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మన అందరం కూడా ఆదరించాల్సిన అవసరం ఇప్పుడు ఉంది. మన కోసం, మన ప్రజల కోసం ఇలాంటి ఒక మంచి ముఖ్యమంత్రిని మళ్ళీ మళ్ళీ మనం ఎన్నుకుంటేనే ఇటువంటి వ్యవస్థ అనేది ముందుకు వెళ్తుంది. ఇప్పుడు ఈ టైంలో, ఈ సమయంలో ఏదైతే మనం ఇచ్చే ప్రతి సంక్షేమ పథకాన్ని విమర్శిస్తూ వచ్చిన ప్రతిపక్షం అదే సంక్షేమ పథకాలకు అంతకు మించి మరీ సంక్షేమ పథకాలు ఇస్తానని వాళ్ళ మాట ఇస్తున్నారంటే ఒక్కసారి ఆలోచించండి. మరి రాష్ట్ర పరిస్థితి నిజంగా అలా ఉంటే ఏ విధంగా ఎక్కడి నుంచి తీసుకొని ఇవ్వగలుగుతారు అని ఒక్కసారి ఆలోచించండి. జగనన్న ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యారో అప్పటి నుంచి కూడా మనల్ని టార్గెట్ చేస్తూ ప్రతిపక్షాలు ప్రతిసారి మనల్ని విమర్శిస్తూనే వచ్చారు. కానీ ఈ నాలుగున్నర సంవత్సరం లేకుండా ప్రతి సంక్షేమ పథకాన్ని, అలాగే అభివృద్ధి పథకాలని మన ఆలోచించాల్సిన విషయం ఇది. ప్రతిపక్షాలకు ఇప్పుడు అదే సంక్షేమ పథకాలను ఇవ్వగలుగుతున్నారంటే ఒక్కసారి ఆలోచించండి. వారు చయం తీసుకొని ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని మరి మనం జగనన్నని ముఖ్యమంత్రిని చేసుకుంటే మన రాష్ట్ర అభివృద్ధి అనేది తప్పకుండా జరుగుతుంది. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది యువతకు ఉద్యోగాలు లేవని. అన్న రాగానే లక్షన్నర మీద, అంటే లక్ష యాభై వేల మీద యువతకు ఉద్యోగాలు కల్పించారు. అటువంటి ఆలోచన ఎవరికి రాలేదు. మరి ఇంతటి మంచి ఆలోచన ఉన్న జగనన్న అందరికీ తోడుగా ఉంటున్న ఆ వ్యక్తిని మీరు మరొక్కసారి ఆదరించాలని, తనని ఒక గొప్ప మెజారిటీతో మరొక్కసారి విజయంతో ఆశీర్వదించాలని మీ అందరినీ కోరుకుంటూ ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చిన బద్వేల్ బద్వేల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.